ఎవ్వరికి గ్రాఫ్ అప్ ఉండదు సార్. గ్రాఫ్లో మీకు నార్మల్గా అప్ అండ్ డౌన్స్ అనేవి చాలా వస్తాయి. నా లైఫ్లో నా లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ జర్నీలో చాలా అప్స్ చూశాను, చాలా డౌన్స్ కూడా చూశాను. నా ఫస్ట్ డౌనే నేను ఢిల్లీ వెళ్ళిన ఫస్ట్ మొదటిగా వెళ్ళిన ఫస్ట్ డే నేను డౌన్ చూశాను. ఏంటంటే నార్త్ ఇండియన్స్ని చూసి భయపడడం. అంటే బేసిక్ ఏముందంటే వాళ్ళు గవర్నమెంట్ జాబ్ కావాలి, గవర్నమెంట్ జాబ్ కావాలని కోరుకుంటారు కాబట్టి నేను గవర్నమెంట్ జాబ్ వీళ్ళందరితో నేను కాంపిటీషన్ అవుతానా లేదా అని ఫస్ట్ భయపడ్డాను. సో అక్కడైనా ఫస్ట్ డౌన్. ఎందుకంటే ఫస్ట్ భయపడొద్దు, అస్సలు భయపడొద్దు. ఎందుకంటే ఫస్ట్ నా దృష్టిలో గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అంటే ఫస్ట్ కావాల్సిందే మైండ్ సెట్. మీ మైండ్ సెట్ ప్రాపర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి. సో నేను అదే ఫస్ట్ చెప్తాను. అక్కడ డౌన్ చూసారు. దాని తర్వాత సెకండ్ టైం గవర్నమెంట్ జాబ్స్ కొట్టిన తర్వాత ఎప్పుడైతే నేను టెక్నికల్ నుంచి నాన్ టెక్నికల్కి వస్తున్నాను, అంటే గ్రూప్ వన్ లాంటి సర్వీస్కి వస్తున్నాను, భయపెట్టారు నన్ను. అంటే యూపీఎస్సీ వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, వీళ్ళందరూ వీళ్ళందరి ముందు నువ్వు ఉంటావా, ఉండగలుగుతావా, అసలు యూపీఎస్సీ ఎగ్జామ్ ఒక్కసారి కూడా ఇవ్వలేదు మీరు అని భయపెట్టారు. అక్కడ అక్కడ ఒక టూ త్రీ మంత్స్ నేను అంటే నేను చేయగలుగుతున్నా లేదా అని సెల్ఫ్ డౌట్ వేసుకున్నాను. అక్కడ నా డౌన్ వచ్చింది. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక జాబ్ వచ్చింది కదా అని జాయిన్ కాకుండా ఉండలేను. ఎందుకంటే పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక జాబ్ అయితే ఉండాలి కాబట్టి జాబ్లో జాయిన్ అయ్యాను. టైం సరిపోయేది కాదు నాకు. మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు వర్క్ ఉండేది. బట్ స్టిల్ చదివాను. ఎందుకంటే అక్కడ నా దృష్టిలో అది కూడా because ఒక రోజు మొత్తం ఖాళీ ఉన్న వాళ్ళకి ఓన్లీ డైలీ ఫోర్ అవర్స్ ఉన్న వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది. అండ్ అన్నిటికన్నా బిగ్గెస్ట్ హర్డల్ నా లైఫ్లో వచ్చింది మా ఫాదర్ చనిపోవడము. ఎగ్జామ్ గ్రూప్ వన్ మెయిన్స్ ఇంకో ఫార్టీ ఫైవ్ డేస్లో ఉంది ఎగ్జామ్. ఆ టైంలో మా ఫాదర్ చనిపోయారు. అసలు అంటే ఒక మనిషికి ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ ఉండో, లేకపోతే ఒక మనిషికి ఇంతకుముందు నుంచి ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను ఆల్రెడీ అంటే మైండ్ కొంచెం ప్రిపేర్ అయ్యేది. కానీ సడన్గా చనిపోవడం వల్ల నాకు one of the biggest set back వచ్చింది. సో ఒకటే అనిపించింది ఆ టైంలో, ఇప్పుడు ఇప్పుడు కనుక ఈ ఫార్టీ ఫైవ్ డేస్ నేను ఉపయోగించుకోకపోతే లైఫ్లో ఎప్పుడు నాకు ఇదే గిల్టీ ఫీలింగ్ ఉండేది. ఏమని, మా డాడీ చనిపోయాడు కాబట్టి నేను చదవలేదు, లేకపోతే చదువు ఉండేవాడినేమో, లేకపోతే జాబ్ వచ్చేదేమో నాకు అని అనిపించింది. సో బట్ నేను చనిపోయిన థర్డ్ డేనే మళ్ళీ రికవర్ రికవర్ అయ్యాను. అంటే ఎమోషనల్గా కొంచెం దాచుకొని, because ఈ గ్రూప్ వన్ కొడితేనే మా డాడీ నాకు లైఫ్ లాంగ్ ఇలా గుర్తుకురాడు. అంటే మా డాడీ చనిపోయాడు కాబట్టి నాకు రాలేదని గుర్తుకురాడు, ఒక గుడ్ మెమొరీ లెక్క ఉంటుందని చెప్పేసి కసిగా చదివాను. సో ఈరోజు ఇలా వచ్చింది. బట్ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను సార్, అంటే అన్నీ స్మూత్ ఉంటాయి లైఫ్లో. గవర్నమెంట్ జాబ్ స్టార్ట్ చేసినప్పుడైనా లేకపోతే మీరు ఏ ఫీల్డ్కి వెళ్ళాలనుకున్నా అన్నీ బాగానే జరుగుతాయన్న మైండ్ సెట్తో వెళ్ళొద్దు. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. కొందరికి ఫినాన్షియల్ స్ట్రగుల్స్ ఉంటాయి, కొందరికి పర్సనల్ స్ట్రగుల్స్ ఉంటాయి. అంటే మీ అంటే వీటన్నిటిని ఉంటాయన్న మైండ్ సెట్తో పెట్టుకుని వెళ్ళాలి, అప్పుడే మనం బయటికి రాగలుగుతాం. చాలామంది చిన్న ప్రాబ్లం వచ్చేస్తేనే ఇంకా అయిపోయింది నా పని, ఇంకేం లేదనుకుంటారు. నేను పర్సనల్గా ప్రొఫెషనల్గా చాలా చూ చూడాల్సిన స్ట్రగుల్స్ అన్నీ చూశాను, చాలామంది చూసుంటారు. ఒకటే బేసిక్గా స్ట్రగుల్స్ అయితే రావడం కామన్. మీరు దాన్ని ఎలా ఫేస్ చేయాలో నేర్చుకొని ముందుకెళ్ళినప్పుడే మీ ఏ జర్నీలో అయినా మీరు success అవుతారు.